Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్గా నేను నిన్న పెట్టిన వీడియోలో చెప్పాను కదా, సండే రోజు అయితే ఎర్లీ మార్నింగే లేచాను అని. ఆల్రెడీ నిన్న పెట్టిన వీడియోలో చెప్పాను కదా, ఎర్లీ మార్నింగ్ 4 ఓ క్లాక్కే లేచాను మా హస్బెండ్ వెళ్తుంటే అని చెప్పేసి. ఇంకా 4 ఓ క్లాక్కి లేచి 5 వరకు వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో షెడ్యూల్ పెట్టేసుకొని మళ్ళీ 6 ఓ క్లాక్కి పడుకొని 9 ఓ క్లాక్ అయితే లేచాము. నేను మిన్ను ఇద్దరం అనమాట. ఇంకా 9 ఓ క్లాక్కి లేచి బ్రష్ అవి చేసేసుకొని టిఫిన్ చేసేసి ఇద్దరం ఇంకా మిన్నుకైతే స్నానం చేయించిన, మా మమ్మీ అయితే తీసుకెళ్ళింది. ఇంకా నేనైతే బట్టలు ఉతికేసి వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో డైలీ లేచి ఇల్లు తూడ్చి ఊడ్చి ఇవన్నీ షూట్ చేస్తుంటే రొటీన్ అయిపోయిందని చెప్పి కొంచెం డిఫరెంట్గా బట్టలు ఉతికి ఆరేసిన కాడ నుంచి అయితే షూట్ చేశాను. సో అదనమాట. ఇంక ఈరోజు అయితే సండే స్పెషల్గా ఎగ్ కర్రీ అయితే వండుతున్నా. మేమైతే శ్రావణ మాసం ఏం పట్టుకోమన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఎగ్ అయితే వండేస్తున్నా. ఒక 5 ఎగ్స్ ఉండే, ఇంకెందుకులే మిగిల్చడం అని చెప్పి ఆ 5 ఎగ్స్ని కూడా ఇక్కడ గ్రేవీ కింద అయితే వండుతున్నా అనమాట. నాకు ఇట్లా వండడమే నచ్చుతుంది. పులుసు అంటాను కానీ పులుపు తింటే పడదనమాట మాకు. సో అందుకని చెప్పేసి ఇలా ఆనియన్స్, టమాటో, కొంచెం కాజు వేసి కొంచెం రోస్ట్ చేసేసి దీన్ని పేస్ట్ చేసి పెట్టుకుంటాను. అండ్ తర్వాత ఇదే ప్యాన్లోకి ఎగ్స్ కూడా నేను వేపుకుంటాను అనమాట. అది కూడా మీకు వీడియోలో వస్తుంది చూడండి. అండ్ నేను ఇక్కడ ఇవి వేగడానికి పెట్టేసి ఎగ్స్ అయితే బాయిలింగ్కి పెట్టాను ఆల్రెడీ. ఆ ఎగ్స్ అయితే తొక్క తీసేసుకుంటాను ఇప్పుడు. చిన్నప్పుడైతే ఈ ఎగ్ పొట్టు తీయాలంటే తెగ్గ ఆరాట పడేదాన్ని నేను. మా మమ్మీ తీస్తుంటే నేను తీస్తా నేను తీస్తా అని చెప్పేసి అంత ఇష్టము. మళ్ళీ అందులో నాకు నేనే బెట్లాగా పెట్టుకునేదాన్ని, అంటే ఒక్క ఎగ్ కూడా పాడవ్వకుండా మొత్తం పీల్ ఆఫ్ చేయాలి అని చెప్పేసి. నాకు ఈరోజు ఎగ్స్ పొట్టు తీస్తుంటే అదే గుర్తొచ్చింది. అయితే చిన్నప్పుడేమో ఏదైనా పని చెయ్యాలి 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 అని అడిగి మరీ చేస్తాము. బట్ ఇప్పుడు చూడండి, ఆ పని నుండి ఎంత తప్పించుకోవాలి అని అనుకున్నా కూడా ఆ పని మన నుండి వదిలిపోదన్నమాట. సో డేస్ అలా మారిపోతూ ఉంటాయి. అందుకే అంటారు ముందుంది ముసళ్ళ పండగ అన్న సామెత ఊరికే లేదు. దేవుడు అసలు మా బుడ్డోడైతే తెగ విసిగిస్తున్నాడు, వాయిస్ ఓవర్ కూడా ఇవ్వనీయట్లేదు. ఆ మాటికి అయిపోయిందా అయిపోయిందా అని నాకు కావాలి కూర్చున్నాడు అనమాట. అందుకే నాకు నవ్వు వస్తుంది. ఇక్కడైతే ఎగ్ అయితే పీల్ ఆఫ్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. వీటికైతే ఘాట్లు పెట్టుకోవాలి. కర్రీలో వేసినప్పుడు గ్రేవీ అనేది ఉడికేటప్పుడు కొంచెం ఎగ్ లోపలికి పోయి ఎగ్ కూడా టేస్ట్ వస్తుంది అనమాట. ఇంక ఇవి బాయిల్ అయిపోయినాయి, పీల్ ఆఫ్ చేసుకున్నా, కట్ చేసి పెట్టేసుకున్నా. ఇక్కడైతే ఇవి వేగిపోయినాయి మనకి.
సో ఇప్పుడు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇదే దాంట్లో మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. కానీ ఇంకా వేరే ప్లేట్ ఎందుకు మళ్ళీ గిన్నెలు ఎక్కువ అని చెప్పేసి నేనైతే మిక్సీ జారే తీసేసుకున్నాను. సో ఇదంతా ఇందులోకి వేసి కొద్దిసేపు ఫ్యాన్ గాలికి పెట్టాను అనుకోండి, చల్లారిపోతుంది, డైరెక్ట్గా మిక్సీ చేసేస్తా. సో అందుకని చెప్పేసి డైరెక్ట్గా మిక్సీ జార్లో అయితే వేసేసాను. మళ్ళీ ఇంత వేడిగా మిక్సీ చేస్తాను అనుకోకండి, నాకు చాలా భయము. చల్లారిన తర్వాతనే మిక్సీకి అయితే వేస్తాను. అండ్ నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ అనమాట, లైట్గా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి కొంచెం పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసేసుకొని ఇందులో మనం బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఏమంటారు ఫ్రై చేసుకోవాలి. సో that మనకి పైన లేయర్ కొంచెం క్రిస్పీగా అలా అయితే వస్తుంది. నాకు ఈ ఎగ్స్ ఫ్రై చేయడం కూడా చాలా భయము, బట్ ఇప్పుడిప్పుడు అలవాటు అయిపోయింది, తెలిసి వచ్చిందనమాట. నాన్ స్టిక్లో చేస్తే ఎగ్ స్టిక్ అవ్వదు, టప్పా టప్పా అనకుండా బాగా వస్తుంది అని చెప్పి ఇంక అప్పటి నుంచి భయం లేకుండా అయితే ఫ్రై చేసేస్తున్నా. అయినా మేము మ్యాక్సిమం ఎగ్ కర్రీ వండడం చాలా తక్కువ. ఇన్కేస్ వండినా కూడా ఇలా గ్రేవీస్ ఏం పెట్టుకోము, ఆనియన్ వేసి ఎగ్ ఫ్రై లాగా పెట్టేస్తాను. బట్ ఇంక ఇప్పుడు మార్నింగ్కి నైట్కి సరిపోతుందని చెప్పి ఇట్లా ఎగ్నైతే గ్రేవీ కర్రీ కింద వండుతున్నా. ఏదైనా సరే కర్రీ నేను వండాలి అనుకుంటే ఖచ్చితంగా యూట్యూబ్లోనే ఫస్ట్ వీడియోస్ చూస్తా. అందులో చూసిన తర్వాతకి నాకు నచ్చిన స్టైల్లో అయితే వండుతా. మళ్ళీ అందులో కూడా వాళ్ళు వేసినవన్నీ వేయను, నాకు ఏవైతే అందుబాటులో ఉన్నాయో అవే వేసి వండేస్తాను. అయితే ఎగ్స్ అయితే ఫ్రైకి పెట్టేశాను. అసలు ఈ ఇయర్ ఏమైందో తెలియదు కదా, అసలు మిరాకిల్లా ఉంది ఇయర్. అంటే లైక్ ఎలా అంటే పండగలు బ్యాక్ టు బ్యాక్ రావడము. అండ్ ఇంకోటి ఈ ఇయర్లో చాలా అంటే చాలా యాక్సిడెంట్స్ జరిగినాయి, డెత్స్ జరిగినాయి చాలా మట్టుకి. అండ్ ఇయర్ ఎండింగ్కి వచ్చే వరకు నవంబర్ నుంచి అయితే చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఒక్కటైనా ఇన్సిడెంట్ వచ్చేస్తుంది. అసలు నాకు ఆ వీడియోస్ చూడాలంటే కూడా భయమేస్తుందన్నమాట. ప్రతిరోజు ఏదో ఒకటి చిన్న యాక్సిడెంట్ అయినా బయటపడుతుంది, ఒక్కరైనా చనిపోతున్నారు. కొన్ని ఇన్స్టాగ్రామ్లో అందులో ఇందులో గురూజీలు వాళ్ళు వీళ్ళు చెప్తారు కదా, అలా చెప్పిన వాళ్ళ ప్రకారం అయితే ఈ 2 మంత్స్ అంటే ఈ ఇయర్ అయిపోయేలోపు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇంకా అది మన రాతలో ఉంటే మనం తప్పించుకోలేంలేండి. బట్ మీ వరకు మీరు అంటే నేను మీరు కూడా అందరూ కొద్దిగా అయితే జాగ్రత్తగా ఉండండి. ఈ 2 మంత్స్ కొంచెం క్రిటికల్గా ఉన్నాయంట పరిస్థితులు. మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే అనుకుంటా. మొన్న ఒక బస్ అయితే యాక్సిడెంట్ అయింది కదా, బస్సు టిప్పర్ లారీయో సంథింగ్ ఏదో, అందులో అయితే అసలు చాలా వైరల్ అయిపోయింది ఆ న్యూస్.
ముగ్గురు ఆడపిల్లలు అయితే చనిపోయారు కదా, అది అయితే అసలు చాలా అంటే చాలా బాధాకరము. అసలు ఎవరి వీడియోస్ చూసినా అంతగా బాధ అనిపించలేదు. బట్ ఆ న్యూస్ వినగానే లిటరల్లీ కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. అంటే ఒక ఇంట్లో ఒక్కరిని మిస్ అయితేనే ఆ బాధ ఎంతలా ఉంటుందో మన అందరికీ తెలుసు. అలాంటిది అట్ ఎ టైం ముగ్గురు అంటే ఎవరికైనా చాలా బాధగా ఉంటుంది కదా. ఏకంగా దీని గురించి మాట్లాడాలి అని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే మనకు చాలా వీడియోస్లో వచ్చేసింది ఆల్రెడీ. యూట్యూబ్లో ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా ఈ వీడియోస్ అయితే చేసేస్తున్నారు, ఇలా చేసినందుకే చనిపోయారు, అలా చేసినందుకే చనిపోయారు అని చెప్పి. నేనైతే అవన్నీ ఏమో అనుకోను, జస్ట్ అలా రాసిందేమో అనేసి నా ఉద్దేశము. అండ్ that roads ఒకటి బాగాలేవు అని చాలామంది అంటున్నారు, అదైతే మ్యాక్సిమం కరెక్టే. కొన్ని వేస్ అస్సలు బాగుండవు, పట్టించుకోరు కూడా గవర్నమెంట్ వాళ్ళు, అసలు ఎందుకో నాకైతే అస్సలు అర్థం కాదు. సో ఏదేమైనా కొంచెం అయితే బాధనే కదా. ఇంకా వాళ్ళ పేరెంట్స్ అయితే ఆ బాధలో నుంచి తేరుకోవడానికి ఎన్ని ఇయర్స్ పడుతుందో కూడా వాళ్ళకే తెలియదు. సర్లేండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కర్రీ గురించి అయితే సింపుల్గా చెప్పేస్తాను. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని అది కూడా వేగిన తర్వాతకి పసుపు వేసుకొని అది కూడా వేగిన తర్వాతకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసి కారం, పసుపు వేసేసాం కదా, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఏ మసాలాలు కావాలంటే అవి వేసుకోండి. మరీ ఎక్కువగా వేసేసుకోవద్దు, కడుపులో మండిపోద్ది అనమాట. ఇంకా తగినన్ని వాటర్ వేసుకొని ఇదైతే చక్కగా ఉడకనిచ్చేయాలి. ఎంతలా అంటే మనకు ఆయిల్ పైకి తేలాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ వేయించే వేస్తాం కాబట్టి ఏమో స్మెల్ రాదు, కాకపోతే ఇలా బాయిల్ అయితే ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ నేను ఇది ఉడకడానికి పెట్టేసి లిడ్ పెట్టేసి ఇంకా ఇంకో వైపు అయితే ఇంట్లో గ్రాసరీస్ అన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్. ఇంకా డబ్బాలన్నీ ఖాళీ ఉన్నాయి, ఇంకెలాగో ఖాళీ ఉన్నాయి కదా, తోమేసి పెడితే ఆరిపోతాయి, ఇంకా తెచ్చుకొని డైరెక్ట్ ఫిల్ చేసుకోవచ్చు అని చెప్పి ఇక్కడైతే నేను తోమేస్తున్నా. నేను ఎప్పుడైనా అంతే, గ్రాసరీస్ అయిపోయాయి అంటే అప్పటికప్పుడు ఆ బాక్స్ క్లీన్ చేసి పెట్టేసుకుంటా. బట్ 2 మంత్స్కి ఒకసారైనా ఇలా మొత్తం ఏమీ ఉండకుండా ఖాళీ అయిపోతాయి అన్నమాట. ఇంకప్పుడైతే ఖచ్చితంగా ఇవి పెద్దవి కూడా క్లీన్ చేసుకుంటా. మీరు అనుకోవచ్చు స్టీల్ డబ్బాలు వాడుకోవచ్చు కదా అని చెప్పేసి, నేను అనుకున్నాను తీసుకుందాము అని చెప్పేసి, బట్ నాకు ఎందుకో ఇప్పుడు అవసరమా అనిపిస్తుంది. అంటే మంచిగా డబ్బులు ఉన్నప్పుడు తీసుకోవచ్చులే, తీసుకుంటే నాకు మొత్తం సెట్ కావాలన్నమాట, ఒక 12-15 బాక్సెస్ వచ్చేలా సెట్ కావాలి. సో అందుకని చెప్పేసి ఇప్పుడప్పుడే తీసుకుందామని మళ్ళీ ఏమనుకోవట్లేదు. ఇప్పటికి ఇవి యూజ్ అవుతున్నాయి, బాగానే ఉన్నాయి కదా, సరిపోతాయిలే అనిపిస్తుంది. ఇందులో ఉంటే విజిబుల్గా ఉంది, కాకపోతే కొంచెం ఎవరైనా వస్తే బాగుండదేమో అని అనిపిస్తుంది.
బట్ ఏం కాదులేండి, ఇప్పటికైతే ఇలా వాడేసుకుందాము. అదే అండి, ఏది ఉంటే అది యూజ్ చేసేసుకోవాలి. పర్టికులర్గా ఇవే కావాలి అంటే కుదరదు కదా. ఇంక ఇక్కడ ఇవి తోమడం అయిపోయింది. అప్పటిలోపు మనకి ఇది కూడా ఉడికిపోయింది. చూసారు కదా ఆయిల్ ఎలా తేలుతుందో. సో మళ్ళోసారి అయితే మిక్స్ చేసేసుకున్నాను. నాకు కొంచెం ఇది అడుగంటుతుంది అనిపించింది. అదంతా గీరుతూ మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకొన్ని వాటర్ వేసేసుకొని నేను వేయించి పెట్టుకున్నాను కదా ఎగ్స్, అవి కూడా ఇప్పుడు ఇందులో అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇంకొంచెం వాటర్ వేసేసుకొని కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు అలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ మసాలా అంతా మనకి కొంచెం ఎగ్గులోకి కూడా వెళ్ళి ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది కర్రీకి. కర్రీ వండాను కానీ వేస్ట్ అయిపోయింది. ఎందుకు అంటే మా హస్బెండ్ వచ్చి తింటారనుకున్నా, ఈవినింగ్ 4 o'clock వచ్చేస్తానన్నారు. సో వచ్చిన తర్వాత తింటారేమో, తను తిన్న తర్వాతకి నైట్కి సరిపోద్ది అనుకున్నా. బట్ నైట్ ఏమైందంటే మా కోడలు వచ్చింది, వదిన వాళ్ళ పాప, ఇంకా తను నాన్ వెజ్ తినదు. సో అలా అని చెప్పేసి నేను టమాటో కర్రీ వండినా, మా హస్బెండ్ కూడా అదే వేసుకొని తిన్నాడు, ఇది కొంచెమే వేసుకొని తిన్నాడు. సో ఇంకా 2 ఎగ్స్ కర్రీ అయితే వేస్ట్ అయిపోయిందనమాట. అట్లా ఉంటుంది. అట్లా అని చెప్పి తక్కువ వండాను అనుకోండి సరిపోదు, సరిపోదని ఎక్కువ వండితే ఇట్లా వేస్ట్ అయిపోతుంది అనమాట. పోనీ తెల్లారు ఎవరైనా తింటారా అంటే నేను తప్పించి ఎవ్వరు తినరు. ఇక అట్లా ఉంటుంది. ఇక ఇట్లాంటి వాళ్ళతో ఏం చేయలేంలేండి, ఇంకా అది వదిలేయండి. ఇంక ఇక్కడ చెప్పాను కదా ఎగ్స్ వేసిన తర్వాతకి ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను ఫైనల్గా. అన్నీ వేసుకొని లిడ్ పెట్టామనుకోండి మళ్ళీ ఇలానే ఆయిల్ ఇంకోసారి పైకి తేలుతుంది. సో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన ఎగ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. చాలా వీడియోస్ చూసా, నాకు ఎందుకో ఇది ఈజీగా అనిపించింది. ఆల్రెడీ ఈ స్టైల్లో నేను ఒకసారి వండాను, బట్ చాలా గ్యాప్ వచ్చేసింది కదా, నాకే ఎందుకో తినాలి అనిపించింది. మనం ఎలాంటి టైప్ అంటే ఏదైనా ఒక కర్రీ నచ్చింది అనుకోండి పదే పదే అదే వండేసుకుంటాము బోర్ కొట్టేదాకా. బోర్ కొట్టింది అనుకోండి ఆపేస్తా, ఆపేసాను అనుకోండి పూర్తిగా రెస్ట్ ఇచ్చేస్తా, అది నేను మర్చిపోతా. మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తా, అదే కర్రీ నచ్చుతుంది, మళ్ళీ అలా రిపీట్ చేస్తానన్నమాట. ఇక్కడ మళ్ళీ అది పొయ్యి మీద పెట్టేసి ఇంకొన్ని బ్యాలెన్స్ ఉన్న గిన్నెలు కూడా అయితే కడిగేసుకున్నా. ఇలా వంట చేస్తూ గిన్నెలు కడిగితే గిన్నెలు ఉండవు, లాస్ట్కి కొన్నే ఉంటాయి. కాకపోతే నాకు ఎందుకో ఇలా చెయ్యాలి అనిపించదు, అన్నీ ఒకేసారి తోముకుంటే అయిపోతుంది కదా, ఊరికూరికే తోమడం ఎందుకు అని నాకు అనిపిస్తుంది. అందుకనే డైలీ ఏం చెయ్యను. బట్ ఈరోజు ఇలా డబ్బాలు తోమే పని ఉంది కాబట్టి వంట పని చేస్తూ ఈ పని అయితే చేసుకుంటున్నా. సరే అయితే ఇప్పుడు అప్పుడే ఏం తెచ్చుకోము, నాకు తెలిసి ఊరు నుండి వచ్చాకే తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే కొంచెం మళ్ళీ ఎందుకు ఇప్పుడే అని చెప్పేసి ఇప్పటికీ ఉన్నాయి, ఇంకా అవి ఏవన్నా అయిపోతే అట్లా అట్లా తీసుకొచ్చుకుంటాము. అండ్ ఇక్కడైతే ఇవి క్లీనింగ్ అవుతున్నాయి కదా, మా బుడ్డోడు తెగ్గ ఆరాట పడుతుండు, అయిపోయిందా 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 అని. ఎందుకు అంటే నా వాయిస్ ఓవర్ అయిపోతే ఫోన్ అడుగుదామని వాడి ప్లానింగ్లో ఉన్నాడు. అస్సలు పడుకోవట్లేడు, పెద్ద అవుతున్నాడనో ఏంటో తెలీదు. 1 hour 1.5 hour కన్నా ఎక్కువ పడుకోడు. పడుకున్నాడంటే ఇంకా ఆ రోజు ఏ భూకంపమో వచ్చింది అనుకోవాలి నేను. పెద్ద అవుతున్నాడు కదా, సో అందుకే ఆటలో బాగా పడ్డాడండి. ఆ గేమ్ ఈ గేమ్ ఆడడము, రాసుకోవడం ఇలాంటివి అయితే చేస్తున్నాడు. బట్ ఇంకా పడుకోవడం మాత్రం తగ్గిందనమాట.
అండ్ కొత్తిమీర గిన్నె కూడా ఖాళీ అయిపోయింది, ఇంకా అది కూడా క్లీన్ చేసేసుకున్నా. ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకున్నానేమో, నాకు చాలా నీట్గా అనిపిస్తుంది అసలు ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే. అండ్ that ఈరోజు మార్కెట్ కదా, మళ్ళీ కూరగాయలతో అయితే నిండిపోతుంది. ఎందుకు మా ఫ్రిడ్జ్ అంతా నీట్గా ఉంటుంది అంటే ఇంట్లో ఎక్కువ ఎవరు తీయరు కదా, నేను ఒక్కదాన్నే తీస్తాను. సో that నీట్గా ఉంటుంది. అప్పటికప్పుడే తుడిచి పెట్టేస్తాను నేను, ఎప్పుడు డిలే చేయను, రేపు చేసుకుందాంలే క్లీనింగ్ ఎలాగో చేస్తాం కదా అని చెప్పి. సో అందుకనే నీట్గా ఉంటుంది. ఏ పనైనా సరే చేసినప్పుడే కొంచెం సెట్ చేసేసుకున్నాం అనుకోండి, పెద్దగా మెస్సీ అయిపోదు. తర్వాత చేద్దాంలే అని అనుకున్నాం అనుకోండి, మొత్తం కంపు కంపు అయిపోతుంది, మనకే బర్డెన్ ఎక్కువ అయిపోతుంది వర్క్ మీద. యాక్చువల్గా ఇవన్నీ తోమి బయట పెడదాం అనుకున్నా, మళ్ళీ మిన్ను బేట లేచాడు అనుకోండి, బయటకి ఇంట్లోకి తిరుగుతాడు, ఎక్కడ పైకి వెళ్ళి కిందికి ఎత్తేస్తాడో కూడా తెలియదు. మళ్ళీ ఊకే కిందికి పైకి ఏం తిరగాలని చెప్పేసి ఇంట్లోనే ఒక క్లాత్ పైన అయితే ఆరబెట్టేసుకున్నా. అండ్ కొంచెం విండోలో నుంచి ఎండ కూడా వస్తుంది, ఎండ వచ్చే టైంకే నేను వాష్ చేశాను కాబట్టి అలా ఆరబెట్టేసుకున్నా, చక్కగా ఆరిపోయాయి. తర్వాత మళ్ళీ పొడి క్లాత్తో తూడ్చి పెట్టేసుకున్నాను అనమాట. ఇంతలోపు మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూసిరు కదా ఎంత బాగుందో. సో ఇట్లా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఇంకా నేను కూడా లంచ్ అయితే చేసేసాను. ఇంకా తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నా, కౌంటర్ టాప్ కూడా క్లీన్గా అయిపోయింది. చూడండి డబ్బాలన్నీ తోమేసుకున్నా కదా, ఇంకా కొన్ని ఉన్నాయి ఇక్కడైతే ఆరబెట్టుకున్నా, అవి కూడా ఆరిపోతే ఇంక ఇవి కూడా తుడిచేసి ప్లేస్లో పెట్టేస్తా. వీడు ఏదో బొమ్మ తీయమని విసిగిస్తున్నాడు, అందుకే నాకు నవ్వు ఆగట్లేదనమాట. సో ఇదన్నమాట, ఇక్కడికైతే నా ఇంట్లో పని మొత్తం పూర్తయిపోయింది. వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. బాయ్.